ఏమిటి సార్ ఇలా అయింది? ఏమైంది? ఏమైందయ్యా? పెళ్లి జరిగి తీరుతుంది, that's all.
ఆయన చెప్తున్నారు కదా, మీరు ఊరుకోండి.
నిశ్చితార్థం అయింది కానీ అమ్మాయికి పెళ్ళంటే అస్సలు ఇష్టం లేదు దాదా.
రే, నువ్వు ఆ రోజు కూడా ఇలాగే చెప్పావు. నీ మాట నమ్మి అందరూ నిశ్చితార్థానికి వెళ్ళా. ఆ రోజు నీ ముక్కు పగల కొట్టి తిప్పి పంపలేదు. ఇప్పుడు ఏ ముఖంతో అక్కడికి వెళ్ళి ఆ పెళ్ళి ఆపమంటావు?
రే, ఇది ప్రేమించిన మనసురా. నా ప్రియురాలు మనసు నాకు తెలుసు. ఖచ్చితంగా చెప్తున్నాను, అమ్మాయికి పెళ్ళంటే ఇష్టం లేదురా.
ఈ కుర్రాడు చెప్పిందేరా కరెక్ట్.
మీరెలా చెప్తున్నారు దాదా?
చేతిలో కర్ర లేకుండా నడవలేడురా తాత, ఓ పట్టు దొరక్కుండా లెక్క వెయ్యడురా ఈ దాదా. అప్పలరాజు రేపు కళ్యాణ మండపానికి వెళ్ళాలరా.
దాదా,
వకీల్ దాదా, ఇన్స్పెక్టర్ గారు, వాడు వస్తున్నాడు సార్. వాడు లోనకి రానివ్వకూడదు.
నేను చూసుకుంటాను.
తుపాకి ఉందా?
ఉందయ్యా.
లైసెన్స్ ఉందా?
ఎందుకయ్యా?
ఇవన్నీ వాడు అడుగుతాడు సార్.
అయ్యా రైల్వే డిప్యూటీ పిఎం గారు ఉన్నారే, ఆయన పిఏ మీ పాకెట్ లో.
ఎవడాడు?
నేనే.
అయ్యో మీరా?
ఇదిగో ఇన్విటేషన్ లేకుండా లోపల రాకూడదు.
ఒక్కటి చాలా, ఇంకా కావాలా?
ఇన్విటేషన్ ఎలా దొరికాయబ్బా?
ఆలోచిస్తూనే ఉండు.
పెళ్లి జమక జమా జమ్ అంతే.
ఆ గడ్డంగా నాపండి. తీసుకురావయ్యా.
అయ్యా మంగళసూత్రం.
తాళి మీ చేత్తో పెళ్లి కొడుకు ఇవ్వండి.
ఓకే,
ఇవ్వండి.
Can you stop please? Honourable Deputy Prime Minister ji, basically I'm an advocate. More than that, as a dutiful citizen of India, I want to get some clarifications from you. Can I talk something?
ఏమిటయ్యా వింటూ నిలబడ్డారు? ఆయన మాట్లాడే ఇంగ్లీష్ బాగుందనా? నాకు కూడా బాగానే ఉంది. నేను డిప్యూటీ పిఎం గారు పిఏ అని చెబుతున్నాను. Arrest him.
ఏం నన్ను చూపిస్తారు?
నా ఇష్టమైన చోట చేయి చూపిస్తాను. Arrest him.
No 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 no, let him talk. తెలుగులో మాట్లాడినివ్వండి.
ఒక ఇస్లామీ వాళ్ళింట్లో పెళ్లి జరిగితే దాన్ని జరిపించేందుకు వచ్చిన ఆ మత పెద్దలు ఆ అమ్మాయిని చూసి ఈ నిక్కా చేసుకోవడానికి నీకు సమ్మతమేనా అని అడిగిన తర్వాతే ఆ నిక్కా జరిపిస్తారు. అదేవిధంగా క్రైస్తవ మత వివాహాలను తీసుకుంటే చర్చిలో ఉన్న ఫాదర్ గారు ఆ అమ్మాయిని పిలిచి ఈ వివాహం చేసుకోవడానికి నీకు సమ్మతమేనా అని అడిగిన తర్వాతే ఆ వివాహాన్ని జరిపిస్తారు. అదేవిధంగా ఇక్కడ ఈ వివాహాన్ని జరిపించడానికి వచ్చిన తమరు కూడా ఆ అమ్మాయిని పిలిచి ఈ వివాహాన్ని చేసుకోవడానికి మనస్ఫూర్తిగా తను అంగీకరిస్తోందా లేదా అన్న విషయం తెలుసుకున్న తర్వాతే ఈ వివాహాన్ని జరిపించాలన్నది నా యొక్క వాదన.
నువ్వు చప్పట్లు కొట్టకూడదయ్యా, పక్కలో బలిలాగున్నవే, నిన్ను నమ్మలేకపోతున్నాను. ఈయనెవరు? ఆపోజిట్.
ఏయ్, ఈ పెళ్లి మా అమ్మాయి సమ్మతంతోనే జరుగుతుంది.
లేదు అని నేను చెప్తున్నా.
అడగడానికి నువ్వెవర్రా?
ప్రజల్లో ఒకణ్ణి.
నువ్వు తీవ్రవాదివి.
ఏయ్, నువ్వొక సందర్భవాదివి.
ఏయ్, నేను సందర్భవాదినని దేని బట్టి చెప్తున్నావు?
జాతి మత భేదాలు లేని సమాజాన్ని సృష్టిద్దామంటారు వేదికల్లో, కానీ తన జాతి వాడిని చూసి వియ్యమందుకున్నారు నిజ జీవితంలో. లేనోళ్లు ఉన్నోళ్లు అన్న తేడాలు లేనే లేవు అని పత్రికలకు టీవీలకు ఇస్తారు భేటీ. కానీ ఈయన వియ్యమందుకున్నదో పెద్ద బట్టల కొట్టు పార్టీ. కొన్ని రాజకీయ పార్టీలను తీసుకోండి, ఎలక్షన్ వస్తే ఏం జాతి ఏం మతం అని చూసిన తర్వాతే ఎలక్షన్లో ఇస్తున్నారు సీటు. కానీ లవ్ మాత్రమే ఏం మతం ఏం జాతి అని చూడకుండానే పంచుకుంటోంది హార్ట్.
ప్రేమికుల్ని కలపడానికి నువ్వెవరు?
ప్రేమికుల్ని విడదీయడానికి నువ్వెవరు? నీలాగా ప్రేమికుల్ని విడదీయడానికి వెయ్యి మంది ఉంటే నాలాగా ప్రేమికుల్ని కలపడానికి వంద మంది అయినా ఉంటారు. అయినా లవ్వర్స్ని విడదీయడం నీ కొత్త ఏం కాదు.
ఈయన ప్రేమ సాగరం అంటున్నాడు.
అది నా కూతుర్రా.
అవునవునవును, ఆ అమ్మాయి మీకే సొంతం, కానీ తన మనసు వీడికి సొంతం.
ఆ రోజు నిశ్చితార్థంలో మా అమ్మాయి మనసులో నువ్వు లేవని నీ మొహాన పూసింది కదరా మసి.
అవునవును అత్త, నువ్వు చెప్పింది సరే. ఆ రోజు మీ అమ్మాయి నా మొహం మీద పూసింది మసి, దానికి కారణం ఎవరు? మీ ఇంటాయన అనే గుంట నక్క.
ఏంట్రా నీలా మాట్లాడుతున్నాడు? నువ్వు తయారు చేసావా?
నేను తయారు చేసిన వాడిని చూసావు, నువ్వు తయారు చేసిన వాడిని చూడొద్దు. రేయ్, తీసుకురండి వాడిని. వీడేరా షకీలు, వీడితోనేగా కూల్చావు రైలు.
వీడెలా దొరికాడు?
నేను చెప్తాను. వీడు ఆశపడ్డాడు డబ్బుకి, వెళ్ళాడు పబ్బుకి, ఎంత అడిగినా చెప్పలేదు, కొడితే దెబ్బకి నిజాన్ని కక్కేడు బయటికి. వీడి ద్వారానే వీణ్ణి వీడి కుటుంబాన్ని అంతం చేయమని చెప్పి చెప్పాడు. అందుకు భయపడే ఈ అమ్మాయి ఈ పెళ్లికి ఒప్పుకుంది. ఇదే నిజం కాదని చెప్పమనని చూద్దాం.
Ravi Shankarji, what is all this? ఇక్కడ జరుగుతుంది చూస్తుంటే నాకే అనుమానంగా ఉంది.
సార్, తొందరపడకండి. ఇక్కడ పత్రికల వాళ్ళు, టీవీ వాళ్ళు, అన్ని మీడియాలు ఉన్నాయని తెలిసి తెలివిగా మాట్లాడి వీడి కుట్ర పన్నుతున్నాడు. మా అమ్మాయితోనే చెప్పిస్తాను, వీడు నచ్చలేదని చెప్పిస్తాను. చార్మి, వీళ్ళందరి ముందు నచ్చలేదని చెప్పు. రామ్మా, నాన్నని చెప్తున్నాను, రామ్మా చెప్పమ్మా.
చెప్పవే, చెప్పు.
చెప్తాను. వీళ్ళు చెప్పింది నిజం. నా వల్ల నా Simbhu కుటుంబం నాశనం అవ్వకూడదని ఈ పెళ్లికి ఒప్పుకున్నాను. అప్పుడు ఒప్పుకున్నాను కానీ చింబుని మర్చిపోవడం నా వల్ల కాదు. మనసుకి నచ్చని వాడిని చేసుకుని క్షణ క్షణం చావడం కంటే మనసుకి నచ్చిన వాడి కోసం ఒకేసారి చావడం.
ఎందుకు చావడం? చావాలనుకోవడం పిరికితనం, బతికి చూపిస్తామనేదే వీరత్వం. ప్రేమించుకునే వాళ్ళు ఎప్పుడు స్ట్రాంగ్ గా ఉంటే వీళ్లే కాదు, ఎవరు తలుచుకున్నా సరే ప్రేమని ఏమీ చేయలేరు. ప్రేమ అనేది ఎంతో స్ట్రాంగ్, దాన్ని నాశనం చేయాలనుకోవడం చాలా రాంగ్.
మాదో పెద్ద గ్యాంగ్
బొంగు. ఇక్కడున్నారు ఎంతో మంది పత్రికా టీవీ ఛానల్ వాళ్ళు, వీళ్లే నా పెళ్లికి సాక్షులు. ఇప్పుడు మీ అందరికీ చూపించబోతున్నాను ఒక సూపర్ సీన్. నేను చార్మి మెడలో కట్టబోతున్నాను తాళి. అడ్డొచ్చిన వాడు ఎవడైనా సరే ఖాళీ.
వాడు ఎప్పటికీ హీరోయరా.
ఇక మీద చింబుయ్య మా హీరో.
వధూవరులకి నా శుభాకాంక్షలు. God bless you both.
కలకాలం చల్లగా ఉండండి.
ప్రేమ ప్రేమ.
హైలున్నా కుర్రాడు వచ్చాడు వచ్చాడు, దిల్లున్నా మగాడు మొనగాడు మనవాడు.